పెన్షన్ తీసుకునే వారికి గుడ్ న్యూస్. కేంద్రం నుంచి కీలక ఆదేశాలు. ఇకపై ప్రతి నెల పెన్షన్దారులకు ఉపయోగపడేలా కేంద్ర ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన వచ్చింది. ఇకపై బ్యాంకులన్నీ వారికి పేమెంట్స్ స్లిప్స్ పంపించాలని ఆదేశించింది. దీనివల్ల వారికి అన్ని వివరాలు తెలుస్తాయని తెలిపింది. అన్ని వయసు వారు చదివేలా స్లిప్ సరళమైన భాషలో ఉండాలని స్పష్టం చేసింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, పెన్షనర్లకు సంబంధించి కేంద్రం ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇక నుంచి ప్రభుత్వం నుంచి పెన్షన్ పొందే వారికి ప్రతి నెల బ్యాంకులో పెన్షన్ పేమెంట్ స్లిప్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు తాజాగా బ్యాంకులకు సెంట్రల్ పెన్షన్ అకౌంటింగ్ ఆఫీస్ నుంచి ఆదేశాలు వచ్చాయి. ఫ్యామిలీ పెన్షన్దారులకు కూడా పేమెంట్ స్లిప్స్ ఇవ్వాలని సూచించింది. పెన్షన్ పొందే ప్రతి ఒక్కరికి ఇవ్వాలని, ఏ ఒక్కరికి ఇవ్వకుండా ఉండొద్దని తెలిపింది. తమకు పెన్షన్ పేమెంట్ స్లిప్ అందటం లేదంటూ ఇటీవల కొంతమంది ఫిర్యాదులు చేశారు. దీంతో ఆర్థిక శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మెయిల్స్కు లేదా ఇతర మార్గాల ద్వారా పెన్షన్దారులకు పేమెంట్ స్లిప్పులు ఇవ్వాలని బ్యాంకులను కోరింది. పెన్షన్దారుల వివరాలు లేకపోతే కలెక్ట్ చేసుకునే వారు ఈమెయిల్కి పంపాలని సూచించింది. గతంలో 2024 ఫిబ్రవరిలో దీనిపై ఆర్థిక శాఖ బ్యాంకులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. కానీ కొన్ని బ్యాంకులు ఆ నిబంధనలను పాటించడం లేదు. దీంతో పెన్షన్దారుల నుంచి అనేక కంప్లైంట్లు ఆర్థిక శాఖకు అందాయి. దీంతో మళ్లీ బ్యాంకులకు గుర్తు చేసింది. ఈమెయిల్, వాట్సాప్, SMS వంటి మార్గాల ద్వారా పెన్షన్ పేమెంట్ చేసినట్లు స్లిప్పులు పంపాలని సూచించింది. దీనివల్ల పెన్షన్దారులకు క్లారిటీ ఉంటుందని తెలిపింది. పేమెంట్ స్లిప్ ద్వారా తమకు ఎంతో పెన్షన్ అకౌంట్లో పడింది, ఎంత డిడక్ట్ అయింది, బకాయిలు ఏమైనా ఉన్నాయా అనే వివరాలు తెలుస్తాయి. దీనివల్ల తమ ఆర్థిక అవసరాలను పెన్షన్దారులు ప్లాన్ చేసుకోవచ్చు. అందరికీ అర్థమయ్యే భాషలో పేమెంట్ స్లిప్లు ముద్రించాలని, ఎవరైనా వివరాలు సులువుగా తెలుసుకునేలా ఉండాలని బ్యాంకులకు ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.